సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం నడిగూడెం మండల కేంద్రంలో మోతే, మునగాల, నడిగూడెం మండలాల ముఖ్య కాంగ్రెస్ నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి పాల్గొన్నారు. కోదాడ పట్టణంలో ఈ నెల పద్దెనిమిదిన జరగనున్న పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభకు ప్రతి కార్యకర్త కదిలిరావాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు.
రాష్ట్రానికి ఏమీ చేయలేదు, సున్నా. నేను పార్లమెంట్ సభ్యులు కూడా ఐదేళ్ళు ఢిల్లీలో ఉండి మీరు చూసే కదా, బీజేపీ ఏమీ చేయలేదు. చేయకపోగా మనకి చట్టపరంగా రావాల్సిన విషయాలు కూడా విస్మరించారు. తెలంగాణ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ రెండు వేల పద్నాలుగులో తెలంగాణకి కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వాలని ఉంది. అదేవిధంగా బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ కట్టాలని ఉంది. కేంద్ర ప్రభుత్వం నిధులతో ఒక సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కట్టాలని ఉంది. సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ విషయంలో ఎంత తెలంగాణకి వ్యతిరేకంగా ప్రవర్తించిన మోదీ ప్రభుత్వం ఆంధ్రాలో నిధులిచ్చి కట్టి పూర్తి స్థాయిలో ఆంధ్రాలో కేంద్ర గిరిజన విశ్వవిద్యాలయం నడుస్తుంది. తెలంగాణలో బిల్డింగ్ కూడా ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు, ఇంకా మొదలైంది, బడ్జెట్ కేటాయింపు లేదు. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు బీజేపీ పార్టీ కేవలం సమాజాన్ని మతపరంగా విభజించి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం తప్ప మరొకటి లేదు. మేము పార్లమెంట్ ఉండగానే ఏమన్నాడు, రెండు వేల ఇరవై రెండు లోపు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తారని పెద్ద మనిషి, డబ్లింగ్ ఆఫ్ ఫార్మర్స్ ఇన్కమ్ చేయలేదు, సున్నా. ఎంఎస్పికి కనీస మద్దతు ధరకి చట్టబద్ధ తీసుకొచ్చి పార్లమెంట్ లో చట్టం తీసుకొస్తారు, చేయలేదు, మోసం చేశారు. సంవత్సరానికి రెండు కోట్ల కొత్త ఉద్యోగాలు ఇస్తామన్నారు. రెండు కోట్ల కొత్త ఉద్యోగాల సంగతి దేవుడు ఎరుగు, ఉన్న ఉద్యోగాలే తక్కువైపోయినాయి. హౌసింగ్ ఫర్ ఆల్ అన్నారు పార్లమెంట్ లో నరేంద్ర మోదీ. అంటే రెండు వేల ఇరవై రెండు లోపు అందరికీ ఇళ్లు కట్టిస్తున్న దేశంలో అన్నారు. తెలంగాణలో ఒక్క ఇల్లు కట్టేయలేదు. ఆ విధంగా చూస్తూ పోతుంటే బీజేపీ తెలంగాణలో ఓట్లు అడిగే అర్హత లేదు.
దయచేసి మనం ఇంటింటికి చెప్పాలి, బీఆర్ఎస్ పార్టీ ఏమో అయిపోయింది, ఇక దాని గురించి మనం విమర్శించే మన శ్వాస వేస్ట్ చేసుకోవద్దు. ఇవాళ ఎంత మొత్తుకున్నా ఏదో చివరి ప్రాణంలో ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కోదాడ కాన్స్టిట్యున్సీలో ఎన్నికల ప్రచార సభతో మన ఎన్నికల ప్రచారం మొదలు పెట్టుకుంటున్నాం. మన పార్లమెంట్ అభ్యర్థి కుంజూరు రఘువీరారెడ్డి గారు, జానారెడ్డి గారి కొడుకు. మరి ఈ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించిన బయట నియోజకవర్గాల నుంచి కూడా మంత్రులు.